Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని గత రెండు మూడు రోజులుగా కురుస్తున్న వర్షానికి బుడగ జంగల కాలనీకి అతి సమీపంగా ఉన్న కట్టు కాలువలోకి నీరు అధికంగా చేరింది. దీంతో ఇరిగేషన్ అధికారులు జేసీబీ సహాయంతో నాలను క్లియర్ చేసే ప్రయత్నం చేయగా ఆ నాలలో ఉన్న నీరు పంట పొలాల్లోకి వెళ్లి పొలాలు ధ్వంసమవుతాయని రైతులు అడ్డుకున్నారు. కొద్ది సమయం పాటు రైతులకు బుడగ జంగల కాలనీ ప్రజలకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ఇరిగేషన్ ఏఈ రాజు మీడియాతో మాట్లాడుతూ రైతులకు బేడ బుడగ జంగల కాలనీ ప్రజలకు ఎలాంటి నష్టాన్ని కలగకుండా ఈ సమస్యను పరిష్కరిస్తామని అన్నారు. రైతులు స్థానిక ప్రజలు సహకరించాలని కోరారు.
గడ్డ చేసిర్రు. వాళ్ళేమో మీరు తీస్తే మేము అని లొల్లి పెడుతుర్రు. అలాగా ఆయన మీకు.
కింద లేని నాలా కిందున్న నాలా పైన కంపల్సరీ ఉంటుంది. ఒకటి ఒకరు డిపార్ట్మెంట్లో స్ట్రీమ్ లేదు, ఎవరు మత్తడి కట్టద్దని. ఇక్కడ VEMULAWADA అర్బన్ మండలంలోని మల్లారం మల్లారం కట్టకాలువ పరిధిలో రీసెంట్గా ఈ మాన్సూన్ రాకముందే కొన్ని మరమ్మతులు చేపట్టడం జరిగింది. అవి మన ఈ కట్టుకాలువ కొంత సిల్ట్ రిమూవల్ చేసాం కట్టుకాలువ దగ్గర. అది తర్వాత కొంత తీసాం, చెట్లు కూడా కొన్ని తొలగించడం జరిగింది. మిగిలిన శాశ్వత ప్రతిపాదనలు గవర్నమెంట్కి పంపిస్తాం. పంపి ఎందుకంటే ఇప్పుడు ఈ కట్టుకాలువ దగ్గర ఒకటి మనకు పికప్ ఇయర్ కూడా ఉంది. పికప్ ఇయర్ పికప్ ఇయర్ దగ్గర ఏంటంటే దీనికి అప్ స్ట్రీమ్లో ఒక ఆరు చెరువుల నుండి వాటర్ వస్తుంది. ఆ వాటర్ అనేది మనకు ఏంటంటే ఈ ఆ పికప్ ఇయర్ దగ్గర నుండి వెళ్ళిపోవాలి. మన VEMULAWADA దగ్గరికి వచ్చి మళ్ళీ మల్లారం మల్లారం రోడ్ నుంచి పోయి మళ్ళీ మూలవాడ కలుస్తుంది. అయితే ఇక్కడ కొంత ఆక్రమణకు గురైందని ఆరోపణలు ఉన్నాయి. దానిపైన తగు విచారణ చేపట్టి ఏందో దాన్ని చూసి కంపల్సరీ దాని మీద తగు తగు చర్యలు తీసుకుంటాం. గవర్నమెంట్ ప్రకారం, గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏం చేయాలో అది చేస్తాం. తర్వాత మిగిలిన దీన్ని కూడా శాశ్వత ప్రతిపాదనగా ప్రతిపాదన రూపొందించి గవర్నమెంట్కి నివేదిస్తాం. ప్రస్తుతానికైతే ఇక్కడ కాలనీ మునగకుండా కొంత కొన్ని చర్యలు చేపట్టడం జరిగింది.
కాబట్టి ఇప్పుడైతే కొంత సేఫే ఉంది.
ఇప్పుడున్న ప్రధాన సమస్య.
ఇప్పుడు ప్రధాన ప్రధాన సమస్య ఏంటంటే ఈ రైతులు జనరల్గా వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు. ఏంటంటే ఇది స్ట్రీమ్ లేదు ఇక్కడ అని కొందరు, కొందరు ఇది ఇది వాలు, ఇది వియర్ కాదని, ఇది మత్తడి కాదని కొందరు రకరకాల చేస్తున్నారు. కానీ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏముందో విచారణ చేపట్టి మేము దానికి తగు చర్యలు తీసుకుంటాం.